సుమన్ గారు 21 నెంబరా అంతే కదా? 22. Okay right.
300 కూడా 300. గొడుగు వేల 2000 రెండు లేవు.
ఇప్పుడు ఖరాబ్ అయింది ఒకటే.
గొడుగు ఇంటికి తీసుకురండి.
గుడ్ కదా.
ఎందుకంటే 2-3 టైం పడుతుంది, మిషన్ అయిపోయింది. పెడతారు.
కార్లు కూడా ఉంటుంది, బయట కూడా ఉంటుంది. కార్లు
నేను
కార్లు అనుకుంటుంది, డిక్కీలో వస్తే డిక్కీలో ఒకటి ఉంటుంది, ఇంట్లో ఒకటి ఉంటుంది.
వేరే వాళ్ళు ఇప్పుడే తీసుకురా, దగ్గర పెట్టు. కానీ అది లేకుంటే అది ఇక్కడ పెట్టు. సరే ఓకే, అట్లా మళ్ళీ మళ్ళీ రికార్డ్ చేసినప్పుడు ఎందుకు ఉన్నా బాగుందా?
నాకు కనబడుతుంది సార్. ఆడ ఉంది సార్ అది బాయ్. ఇప్పుడు ఈ ఇంత సైజు సరిపోతుంది. అంబ్రెల్లా రెండు చిన్నగా
చిన్న సరిపోద్ది జస్ట్ మిషన్ కోసం.
నేను ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేయాలి. ఒకటి ఏమైనా 130 ఎంత కదా. సరే మనకి చెప్పండి, కుదరలేదు కాలేదు. తర్వాత ఎగ్జామ్ తీసుకోగలుగుతా.
సార్ అన్నీ మన ఇంటికి వచ్చి ఇస్తాను సార్. ఏమైనా తిన్నారు సార్? రా తీసుకుని ఇంటికి.
అందరికీ నమస్తే, నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా మోత్కూరు మండలం ఆరేగూడెం అనే గ్రామంలో bore point survey చేస్తున్నాము. చూస్తున్నారు కదా, ఇది నల్లరేగడి భూమి. నల్లరేగడి భూమిలో మామూలు వానపడ్డ కూడా మొత్తం బురద బురద గట్టిలాగా అయిపోతుంది. దానికి కారణం ఏంటంటే దానికి పొరాసిటీ, వాటర్ పట్టుకునే గుణం ఎక్కువగా ఉంటుంది అన్నమాట. పట్టుకుంటుంది కానీ లేదు. అందువల్ల బోర్ వేసినప్పుడు ఫుల్ నీళ్ళు వచ్చినా కూడా ఎక్కువ నీళ్ళు బయటికి రావు. కేసింగ్ విరిగిపోవడం, బురదలాగా మారి గట్టిగా మారి కేసింగ్ వంగిపోవడం, విరగడం అనేది జరుగుతుంటుంది. సో ఇలాంటి ప్రదేశాల్లో మనం అక్విఫర్ జోన్ అని అనాలి దీన్ని, అక్విట్యూడ్ అని అంటాం. ఎందుకంటే వాటర్ని పట్టుకునే గుణం ఎక్కువ.
వాటర్ ఏమన్నా వాటర్ పోయాలి సార్?
నీకు అవసరం లేదు సార్.
ఓకే ఓకే.
అప్పుడు పాత మెథడ్, ఇంకా టెక్నాలజీ చేంజ్.
ఇక డాడీ అంటే ఇంతకుముందు చూపించింది కాబట్టి ఐడియా ఉంది కాబట్టి బకెట్లు పట్టుకురావాలంటే ఏం నాకు ఐడియా లేదు, ఉంటే చెప్తుంటే కదా.
అది వేరే వేరే machine sir, DDR1 machine.
yes sir.
Over మస్తు టైం పడుతుంది. ఒక్క పాయింట్ మనకు.
దీంతో మనకి అంటే how depth అనేది, డెప్త్ అనేది వాటర్ లేయర్స్ అంటే లేయర్స్ ఏమేమి ఉన్నాయి?
ఎస్ సార్. ఇప్పుడు మనం ఒక మీటర్ లెవెల్ చూస్తున్నాం.
అవును సార్, అవును.
ఈ లైన్లో అక్కడ దాకా మనం చెక్ చేస్తున్నాం సార్.
స్ట్రీమ్, వాటర్ స్ట్రీమ్ ఏమైనా ఉందా సార్?
అక్కడ దాకా చెక్ చేస్తాం. పక్కన ఈ స్టేషన్ ఉందంటే ఇక్కడ, లేదంటే అక్కడ ఉందంటే అక్కడ, అట్లా చెప్తారు సార్.
ఓకే.
తర్వాత ఇది మ్యాప్ వరకు మనం జస్ట్ రీడింగ్స్ వరకు మనకు ఇందులో వస్తుంది సార్.
మ్యాప్ అంటే
మ్యాప్ వర్క్ సార్ వేస్తారు.
సార్ జస్ట్ ఫర్ ఇన్ఫర్మేషన్, ఇది నాకైతే కమ్యూనికేట్ చేశారు జస్ట్ ఫర్ ఇస్రో భువనగిరి చేస్తాం,
ఇది మనకు అది ఉంటుంది కదా సార్, ఆ మ్యాప్ సార్. ఇప్పుడు మనం ఈ రీడింగ్ తీసుకున్న తర్వాత సార్ మనం మ్యాపింగ్ చేసి చేస్తాం.
అక్యురసీ వస్తుంది అది.
అక్కడ టైం తీసుకుంటాం మనం. ఇది తొందరనే అయిపోతుంది sir.
Sir qualification sir MSc.
Sir MSc.
Daddy గురించి మీకు తెలుసు, దాదాపు ఇక్కడ ఈ ఏరియాలోనే ఇది కొన్ని 2-4 ఇయర్స్ అవుతుంది సార్ ఇది. కానీ ఈ రీజన్ మొత్తం దాదాపు 7 to 8 bores వేసినాం. ఆ స్తంభం దగ్గర 2 వేసినాము, ఈడొకటి బావి పక్కన.
మీరు అప్పుడే కన్సల్ట్ చేయించుకుంటే అయిపోయింది.
డైరెక్ట్ కన్సల్ట్ అది మన ఇదే అని చెప్పి
మనకేమో సార్ ఇప్పుడు వాటర్ ఈ నుండి పక్క పక్కకి వెళ్ళిపోతుంది ఒకసారి, లోపటి నుంచి మనకు కనబడదు కదా పైకి.
వెళ్ళిపోతుంది అంతే, అంతే కనబడుతుంది అంతే. అండ్ అప్పుడు కూడా ఏంటంటే
అందుకే జస్ట్ మనం ఒకసారి సైంటిఫిక్ చెక్ చేస్తే మనకు క్లారిటీ వస్తుంది, ఉందా లేదా అనేది కూడా.
అంతే అంతే సార్, అవును
లేదని తెలిసినప్పుడు మనం ఆశ వదులుకుంది బెటర్ కదా.
అంతే, అబ్సల్యూట్లీ
మీకు మిగతా ఐడియా ఉంటుంది కదా, వేరే మెథడ్స్, ఆ రీఛార్జ్ మెథడ్స్ అవి ఇవి, అప్పుడు అట్లా చేసుకుని బెటర్.
ఎస్, అవును అవును సార్, అవును, ఎస్ సార్,
ఇలా లేనప్పుడు మనం దానికోసం ప్రయత్నం చేసే బదులు
అంతే అంతే. ఇది ఇప్పుడు ఎంత డెప్త్ వరకు ఉంటుంది సార్? అంటే టు బి ఫ్రాంక్
ఇప్పుడు దగ్గర దగ్గర
మనం ఇక్కడ మ్యాక్సిమం ఎంత చేస్తాం సార్? 300 ఫీట్స్ వరకు చేసాం.
300 ఆల్రెడీ వేసినాము. 300 ఈ బోర్ అంతేనా?
అంటే 300 వరకు చెక్ చేస్తాం మ్యాక్సిమం, అంతకన్నా ఎక్కువ.
అంటే దీని అక్యురసీ ఎంతవరకు ఉంది సార్? అంటే 300 వరకు ఆల్మోస్ట్ we are done. కానీ 300 మోర్ దెన్ 300 సార్.
వాటర్ అంటారు సార్, వాటర్ మనకి ఇప్పుడు తెలియదు సార్, అది రీడింగ్ తీసుకుని
అట్లా లేదు సార్. మామూలుగా ఏమంటే ఈ పాయింట్ చెక్ చేసిన కెపాసిటీ
చెక్ చేసే కెపాసిటీ 1500 వరకే మనం
చెక్ చేసే కెపాసిటీ 1500 అంతవరకు
1500 ఫీట్ సార్. ఓకే,
నిన్న సార్ చెప్తుండే
వెళ్ళరు కదా సార్ మామూలుగా.
అంతవరకు వెళ్ళాము. ఇది మనం 3
మ్యాక్సిమం వెళ్ళరు అన్న ఉద్దేశంతో కూడా ఎక్కువ చెక్ చేయమన్నది.
చెక్ చేయము అంతే.
ఒక 900 మీటర్స్ వరకు, 900 ఫీట్ వరకు చేస్తాం సార్.
ఎస్, ఎంతవరకు 900 చాలు సార్. 900 వస్తుంది కానీ
1500 అని చెప్పిండు సార్, మనకు కూడా తెలియదు, చెప్తుండే
900 ఫీట్స్ మ్యాక్సిమం అయితే
అది నాతో నిన్న
మనం.
అంత 1000 దాటి వెళ్ళరు సరే.
మాట్లాడినప్పుడు 1500 15 నాకు అర్థం కాలేదు. 15.
మేజర్గా సార్ సిటీ సైడ్ అయితే వాళ్ళు 1000 ఫీట్ల దాకా వేసుకుంటారు, కానీ మన విలేజ్ దిక్కు అయితే చాలా వరకు 300 500 వరకు వేసుకుంటారు సార్, అంతకుమించి బోర్లు.
చూస్తారు. అవును సార్, వాస్తవం అంతే అంతే
ఎందుకంటే అంత దూరం పోయినా కూడా రాలేదంటే మళ్ళీ మామూలుగా ఉండదు, లాస్ ఎక్కువ ఉండదు కదా సార్.
అంతే. అవును, చాలా చాలా హ్యూజ్ లాస్ అది.
అది
ఇంకా
మ్యాక్సిమం వేసేది 200 to 300 feets ఎక్కువ వేస్తారు సార్.
కింద ఇంకా స్తంభం కనబడుతుంది సార్. అంటే మా పెద్ద వేసాను 90 ఫీట్ బోర్, అన్స్టాపబుల్గా వస్తూనే ఉంటుంది.
90 ఫీట్ అంటే చూడండి మీరు, 90 ఫీట్ ఎక్కడ, 900 ఫీట్లు ఎక్కడ, పదింతలు తేడా.
ఫీట్ మేము వేసినంత దాదాపు ఈ రీజన్లో దాదాపు ఆల్మోస్ట్ మేము వేసినా కూడా ఈ 350 280 ఫీట్ అక్కడ చెట్ల రెండు చెట్ల మధ్యలో కూడా వేసినాము.
ఏది వేసినా 500 లోపేస్తారు సార్ మన సైడ్, అంతమించి దాటరు.
అవును అవును అవును,
300 దాటిందంటేనే ఆలోచిస్తుంటారు వేయాలా వద్దా, వేయాలా వద్దా అని.
అంతే. వేయాలా వద్దా అనుకుంటున్నాను. కానీ బియాండ్ డెప్త్ పోతే అంటే నాకు ఎడ్యుకేటెడ్గా I don't know sir what kind of system exist behind the అంటే ఒకవేళ వెళ్తే చాయిస్ ఉండొచ్చు కదా, చెప్పలేము కదా సార్.
వెళ్తే ఉండొచ్చు కానీ సరిగ్గా అది ఎట్లుంటుంది అంటే సరిగ్గా మనం తక్కువ ఉన్న దాని గురించి ఎక్కువ ఆలోచించినట్టు ఉంటుంది అది.
అంతే అంతే.
ఇప్పుడు మీకు ఆ ఖర్చు అంతా దీనికే పోతుంది సార్, బోర్ పాయింట్కి వెళ్ళిపోతుంది అది.
అంటే నేనేమన్నా అంతే అంతే.
900 ఫీట్ అంటే ఏమో సార్ బయట ఈజీగా ఫీట్కి ఎంత తీసుకుంటారు సార్?
ఫీటుకి ఇప్పుడు ఆల్మోస్ట్ 70 రూపాయలు ఉంది.
70 రూపాయలు.
70 రూపాయలు అదే ఫీట్, అదే 200 ఫీట్ వరకే అది 70.
900 ఫీట్లు అంటే మీరు వేసుకోండి సార్ ఆడనే
200 నుంచి మరి 300 పోతే 80 రూపాయలు, 300 నుంచి 400 పోతే 90 రూపాయలు.
ఎక్కువ. మనం డెప్త్ పోతా ఉంటే వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది అది.
అంటే డెప్త్ పెరిగే కొద్దీ రేట్ పెరుగుతుందా?
వాళ్ళకు రేట్ పెరుగుతూనే ఉంటాయి.
మళ్ళీ వాళ్ళకు టైం టేకింగ్ కదా సార్ అది. అది పోయి మళ్ళీ తీసుడా మళ్ళీ 900 ఫీట్లు అంటే మామూలు విషయం సార్ అది.
టైం టేకింగ్, డీజిల్ అంతే.
ఎంత రిస్క్ అవసరం లేదు సార్. దాని బదులు మనం రీఛార్జ్ స్ట్రక్చర్స్ కట్టుకోవడం, వేరే వేరే ఆల్టర్నేట్ చూసుకోవడం బెటర్ సార్.
మేము ఏం చేసామంటే సార్, ఈ మడి ఉంది సార్, దాన్ని ఏం చేసామంటే అది కాంపౌండ్ చేసుకున్నాం.
మీకు ఇది ఉంటుంది కదా సార్, ఫామ్ పౌండ్ కట్టుకున్న మీకు ఐడియా ఉంటుంది కదా, అది బెస్ట్ సార్.
అది కాంపౌండ్ చేసుకున్నాం కానీ వాటర్ సఫిషియెంట్గా సరిపోవట్లేదు.
ఇంకా అది
అది 10 ఫీట్స్ ఉంటుంది డెప్త్ ఉంటుంది. ఇక లెంత్లో అది ఆల్మోస్ట్ ఒక మొత్తం కంప్లీట్గా ఇది ఉంది సార్, ఇది పోల్ ఉంది కదా, ఈ నుంచి అందాక అది మొత్తం ఒక 20 యార్డ్స్ ఉంటుంది సార్.
ఇప్పుడు ఈ మధ్యలో గ్యాప్ ఉన్నది అండి సార్, స్తంభం ఉన్నది, ఆ స్తంభం మధ్యలో కదా గ్యాప్.
అది 20 స్క్వేర్ యార్డ్స్ ఉంటుంది. అది తీసుకున్నాము, దాన్నే చేసినాము. మేము బెటర్గా దాంట్లో ఫిషెస్ కూడా వేసినాము
మ్యాక్సిమం అయితే 300 ఫీట్స్ అట్లా చెక్ చేస్తాం సార్.
సార్.
ఒక్కోసారి ఏమైనా డౌట్ ఉంటే 900 ఫీట్ వరకు చూస్తాం సార్, అంతకుమించి ఎక్కువ అవసరం కూడా లేదు సార్. కమర్షియల్ ఆలోచించిన వాళ్ళకి అవసరం కానీ గట్టి పోతుంది.
అంతే.
ఎందుకంటే
సూపర్.
ఓకేనా?
Audio Jungle.